బ్యూటిఫుల్ లొకేషన్ అండ్ ఈ బ్యూటిఫుల్ టెంపుల్ వచ్చేసి పామాపురం విలేజ్లో ఉందన్నమాట. మా అమ్మ వాళ్ళ ఊరికైతే ఇది 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది మిరాస్పల్లికి అయితే. భ్రమరాంబ సమేత శ్రీ రామేశ్వర స్వామి టెంపుల్, శివయ్య టెంపుల్, కొత్తకోట మండలం పామాపురం విలేజ్లో ఉంది ఈ టెంపుల్ అయితే. ఇక్కడ అయితే శివయ్య స్వయంగా వెలిసారంట. ఈ టెంపుల్ ఇప్పటిది కాదంట, శతాబ్దాల కాలం నాటిదంట. ఈ స్థల పురాణాల ప్రకారం ఈ ఆలయం రాణి రుద్రమాదేవి పునఃప్రతిష్ఠించిందంట. సో ఈ టెంపుల్కి 2 టైమ్స్ కట్టించారంట. ఈ టెంపుల్ని పామాపురం విలేజ్లో ఉంటున్న తంబల వంశస్థులకు అప్పచెప్పారంట. ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే వాటర్ వాగు ఉంటుంది. ఆ వాగులో అయితే 7 అడుగుల పీఠం మీద 18 అడుగుల శివయ్య అయితే కొలువుదీరి ఉన్నారు. సో ఈ చుట్టూ పచ్చటి పంట పొలాలు, వాగు మధ్యలో శివయ్య ఉంటారనమాట. ఈ టెంపుల్కి పక్కనే కళ్యాణ మండపం కూడా ఉందన్నమాట పెళ్ళిళ్ళకు వాటికి అయితే. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది చూడడానికి. ఈ టెంపుల్ లోపల ఉన్న శివయ్య కాశీలో ఉన్న శివయ్య శివలింగం లాగానే ఉంటారంట. ఇక్కడ పూజలు చేసే పంతులు వాళ్ళు కూడా కాశీ నుండి వచ్చిన వాళ్ళే ఇక్కడైతే పూజలు చేస్తున్నారు శివయ్యకి అయితే. పక్కన ఇంకొక చిన్న అమ్మవారి టెంపుల్ కూడా ఉందన్నమాట. ఈ టెంపుల్ బ్యాక్ సైడ్కి వెళ్తే ఇట్లా పచ్చటి పొలాలు, వాటర్లో శివయ్య ఇలా కూర్చొని ఉంటారనమాట. పెద్ద విగ్రహం ఉంటుంది, 18 అడుగుల విగ్రహం. మీరు కూడా దర్శనం చేసుకోండి శివయ్యకి, ఎంత బాగుందో చూడండి. ఈ శివయ్య వరకు వెళ్ళొచ్చంట, నార్మల్ డేస్లలో అయితే వెళ్ళొచ్చంట. 10 రూపీస్ టికెట్ అంట. మెట్లు ఉంటాయి అక్కడి నుంచి వెళ్ళడానికి స్టెప్స్. కానీ మమ్మల్ని అయితే అతను పంపించలేదు. ఇంకా చాలామంది ఉన్నారు, నేను అందరినీ తీయలేదన్నమాట. వాళ్ళు అప్పుడే వచ్చి జస్ట్ గుడి చుట్టూ ప్రదర్శనలు చేస్తున్నారు. వెళ్దామని అనుకున్నాము కానీ వెళ్ళనివ్వలేదన్నమాట అతను, ఎందుకంటే వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది. సో ఇప్పుడు వెళ్ళొద్దు అని చెప్పేసి వెళ్ళనివ్వలేదు. నార్మల్ డేస్లలో అయితే 10 రూపీస్ తీసుకొని శివయ్య ముంగడి వరకు కూడా పంపిస్తారంట. సో మేము ఇక్కడ నుంచే దర్శనం చేసుకున్నాం. మీరు ఎంతమంది ఈ టెంపుల్ని చూసారు అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని కనుక మొదటిసారి చూసినట్లయితే please subscribe to my channel.